రెండు వేల మూడు జనవరి పదహారున రెండోసారి అంతరిక్షంలోకి వెళ్లే ముందు కల్పనా చావ్లా విలేకరులతో మాట్లాడారు. భారతదేశంలో మొట్టమొదటి విమానాన్ని నడిపిన జేఆర్డి టాటాయే నాకు స్ఫూర్తి, అందుకనే ఏరోనాటిక్స్ ఇంజనీరింగ్ను కెరీర్గా తీసుకున్నా అని చెప్పారు. భారత మహిళలకు మీరిచ్చే సందేశం ఏమిటని అడిగితే, ఏదో ఒకటి చేయండి, కానీ దాన్ని మీరు మనస్ఫూర్తిగా చేయాలనుకోవాలి. ఎందుకంటే ఏదైనా పనిని కేవలం ఒక లక్ష్యం కోసం చేయడం కాక దానిలో లీనమై అనుభవించాలి అనేవారు. అలా అనుభవించలేని వారు తమకు తాము వంచించుకున్నట్లేనని చెప్పేవారు. అదే ఏడాది ఫిబ్రవరి ఒకటిన అంతరిక్షం నుంచి తిరిగి వచ్చే క్రమంలో జరిగిన ప్రమాదంలో మరణించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొట్టమొదటిసారిగా కల్పనా చావ్లా పేరు ప్రపంచానికి తెలిసింది. ఎందుకంటే అప్పుడు ఆమెను నాసా వ్యోమగామిగా ఎంపిక చేసింది. నిజానికి కల్పనా చావ్లా నాసాకు దరఖాస్తు చేసే నాటికి ఆమెతో పాటు దాదాపు రెండు వేల మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అంతమందిని పరిశీలించి కేవలం ఇరవై మూడు మందిని నాసా ఎంపిక చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మిగతా ఇరవై రెండు మందితో కలిసి నాసాకు చెందిన వ్యోమగామి శిక్షణ కార్యక్రమాన్ని ఈమె పూర్తి చేసుకున్నారు. టెక్సాస్లోని హూస్టన్లో గల జాన్సన్ స్పేస్ సెంటర్లో తన శిక్షణ చాలా ఆనందంగా గడిచిందంటారు ఈమె. అక్కడి శిక్షణ గురించి వ్యాఖ్యానిస్తూ, శిక్షణ చాలా ఉత్కంఠభరితంగా ఉండేది, తమాషాగానూ ఉండేదిలేండి అనేవారు. తర్వాత విమాన చోదకురాలుగా వివిధ రకాల విమానాలు నడిపేందుకు అర్హత సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కల్పనా చావ్లా అంతరిక్షయానం చేసిన మొదటి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించారు. అప్పుడు ఈమె మూడు వందల డెబ్బై ఆరు గంటల పాటు అంతరిక్షంలో గడిపారు. కల్పన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నాసా అమెస్ రీసెర్చ్ సెంటర్లో చేరారు. విమానయానానికి సంబంధించిన అనేక అంశాలపై పరిశోధనలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో కాలిఫోర్నియాలోని లాస్ అల్టోన్లో గల ఓవర్సెట్ మెథడ్స్ ఇన్కార్పొరేటెడ్లో ఉపాధ్యక్షురాలుగా, రీసెర్చ్ సైంటిస్ట్గా చేరారు. అక్కడి శాస్త్రవేత్తలతో కలిసి అంతరిక్షంలో శరీరం కదలికలు, సమస్యలపై అనేక పరిశోధనలు చేశారు. ఏరోడైనమిక్స్ ఆప్టిమైజేషన్కు సంబంధించి అనేక టెక్నిక్స్ను అభివృద్ధిపరిచారు. ప్రపంచవ్యాప్తంగా అనేక సెమినార్లలో పరిశోధనా పత్రాలను సమర్పించారు.
కల్పనా చావ్లా భారతదేశంలోని హర్యానా రాష్ట్రంలోని కర్నాల్ పట్టణంలో పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి పదిహేడున జన్మించారు. ఆమె పాఠశాలలో చేరినప్పుడు రికార్డుల ప్రకారం అధికార జన్మదినం జూలై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటికి మార్చారు. తల్లిదండ్రులకు ఈమె చివరి సంతానం. సునీత, దీప, సంజయ్ల తర్వాత ఈమె జన్మించారు. ఇంట్లో అందరూ ముద్దుగా మోంటు అని పిలిచేవారు. ఆమె తండ్రి బనారసీలాల్ చావ్లా సాధారణ వ్యాపారి. కల్పనపై ఆయన ప్రభావం ఎక్కువ. రెండు వేల మూడులో రెండవసారి స్పేస్ షటిల్లో ఆమె అంతరిక్ష ప్రయాణం చేసింది. ఆ నౌక ప్రమాదానికి గురవడంతో మరణించిన ఏడు మంది సిబ్బందిలో ఈమె కూడా ఒకరు. రెండు వేల మూడు ఫిబ్రవరి ఒకటిన వారు ప్రయాణిస్తున్న అంతరిక్ష నౌక భూవాతావరణంలోకి ప్రవేశిస్తుండగా ఈ దుర్ఘటన జరిగింది. ఆమె మరణానంతరం Congressional Space Medal of Honor అందించారు. పలు వీధులు, విశ్వవిద్యాలయాలు, సంస్థలు ఈమె పేరు మీదుగా నామకరణం చేశారు. భారతదేశంలో కూడా ఆమెకు జాతీయ హీరోగా గుర్తింపు లభించింది. కల్పనా చావ్లా తర్వాత కాలంలో సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి వెళ్ళిన భారతీయ మూలాలున్న రెండవ మహిళగా పేరు పొందారు. ప్రస్తుతం ఆమె ఇంకా అంతరిక్షంలోనే ఉన్నారు. ఇప్పటి వరకు ఇతర దేశాల సహకారంతో మన దేశం వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపింది. అతి త్వరలో మన దేశం సొంత ప్రయత్నం ద్వారానే అంతరిక్షంలోకి వ్యోమగాముల్ని పంపనుంది.